Hey guys, previously నేను ఒక వీడియో పోస్ట్ చేశాను, అవిసెల కారం పొడి అనే వీడియో పోస్ట్ చేశాను. దానికి రెస్పాన్స్ చాలా బాగా వచ్చింది. Thank you very much. అది అవిసెలతోటి తర్వాత మస్క్ మిలన్ సీడ్స్ తోటి కారం పొడి తయారు చేశాను. ఆ కారం పొడి అనేది డైరెక్ట్గా మీరు అన్నంలో కలుపుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తినొచ్చు, లేదంటే కర్రీ ఐటమ్స్ లేకపోతే ఫ్రైలో కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈరోజు నేను దొండకాయ ఫ్రైలో ఈ పొడి ఎలా యాడ్ చేయాలి అనేది నేను చూపిస్తున్నాను. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా వేడయ్యాక 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కట్ చేసుకున్న ఆనియన్స్, కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో 1 spoon ginger garlic paste add చేసుకోవాలి. ఇవన్నీ మగ్గిపోయిన తర్వాత కట్ చేసుకున్న దొండకాయ పీసెస్ని అండ్ కొద్దిగా రుచికి సరిపడా సాల్ట్ అండ్ కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇవన్నీ దొండకాయలు అన్నీ బాగా మగ్గిపోయిన తర్వాత కొద్దిగా కారం అండ్ మనం ముందుగా చేసుకొని పెట్టుకున్న అవిసెల కారం పొడి యాడ్ చేసుకొని 5 మినిట్స్ మగ్గించుకుంటే మన దొండకాయ ఫ్రై రెడీ అయిపోతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much and keep watching my videos. Bye.